అక్టోబర్ ఇరవై ఐదవ తారీఖు పవిత్రమైన కార్తీక మాసంలో శ్రీమతి లతాదత్త గారి ఆధ్వర్యంలో గానగాపురం యాత్ర. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to Suman T V. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ Nanaji Patnayak గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం సార్. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
శ్రీమాత్రే నమః. అమ్మవారి అనుగ్రహంతో అద్భుతంగా ఉన్నాను. మన ప్రేక్షకులందరూ కూడా ఇంకా అద్భుతంగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
Thank you so very much sir. Welcome to Suman T V with me.
Thank you.
Sir, కొన్ని కుటుంబాలలో విచిత్రమైన పరిస్థితి ఉంటుంది సార్.
యా,
వాళ్ళ పరపతి బయట చాలా అద్భుతంగా ఉంటుంది.
అవును,
ఏమంటే బయటకు మేము వెళ్ళామంటే నాలుగు సమస్యలు మేము తీరుస్తాం, ఒక్క మేము ఒక్క మాట చెప్పామంటే సమస్య తీరిపోతుంది.
అవును, ఎగ్జాక్ట్లీ.
మేము భార్యాభర్తల్ని కలిపేస్తూ ఉంటాం, పిల్లల్ని చక్కటి సన్మార్గంలో నడిపించడానికి మా దగ్గరకు తీసుకొస్తారు. కానీ ఇంటికి వస్తే మాలో మాకే పడదు.
అవును,
నా భార్యతో నాకు పడదు, నా పిల్లోడే నా మాట వినడు, బయట వాళ్ళ పిల్లలే బెటరు.
వినడు,
ఇట్లా ఒక విచిత్రమైన పరిస్థితి సార్. ఇది చాలా క్షోభకి గురి చేస్తూ ఉంటుంది. ఇది ఎక్కడ కర్మరా బాబు, బయటేమో నా మాట చెల్లుతుంది, ఇంట్లో చూస్తే అసలు ఇట్లా.
చల్లదు.
ఇది దేనికి కారణం అవుతుంది సార్? ఒక వాస్తు పండితులుగా చెప్పండి సార్. వాస్తు కూడా ఏమైనా రోల్ని ప్లే చేస్తూ ఉంటుందా?
వాస్తు జ్యోతిష్యం రెండు ప్లే చేస్తుంటుంది.
రెండు ఉన్నా సార్? అయితే ఒక్కసారి చెప్పండి సార్, మార్చుకోవటం ఎట్లా?
మీరు యా మీరు అన్నట్టుగా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే వీళ్ళు కొన్ని వందల వేల కుటుంబాలనేమో కలుపుతారు, కానీ వీళ్ళ లైఫ్లో ఎందుకు ఇలా జరుగుతుంది వాళ్ళకే అర్థం కాదు. అంటే మంచి సైకాలజిస్ట్ని లేకపోతే వాళ్ళ హస్బెండో వైఫో హై హైలీ మెచ్యూర్డ్, పిల్లలు కూడా హైలీ మెచ్యూర్డ్. సమాజంలో చూస్తే వాళ్ళ అంత మంచి వాళ్ళు ఇంకోటి లేరనిపిస్తుంది, కానీ వాళ్ళకి వాళ్ళకి పడదు.
యా,
ముగ్గురు నలుగురు ఉంటాయి, పరువు కూడా పోతుంది.
ఆ విషయం బయటకు వస్తే పరువు పోతుంది కదా.
కానీ ఎందుకు అలా జరుగుతుంది అంటే ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరి పర్సనల్ చార్ట్లో అయినా కుటుంబంతో సఖ్యత లేని యోగాలు కొన్ని ఉంటాయి. వాళ్ళకి కొన్నిసార్లు ఏమవుతుందంటే వీళ్ళు కొంతకాలం కుటుంబంతో దూరంగా ఉన్నప్పుడు ఆ దోషం పోతుంది.
ఏ combinations for example sir?
Second house పాడవుతుందండి సింపుల్గా.
Second house
second house is కుటుంబం. ఆ సెకండ్ హౌస్కి సెవెంత్ హౌస్ కనెక్టివిటీ అయి పాడైతే భార్యాభర్తల మధ్యన సఖ్యత ఉండదు. మళ్ళీ ఒకే ఇంట్లో ఉంటారు, ఒకే దగ్గర తింటారు, ఒకే దగ్గర ఒకే దీంట్లో ఉంటారు, కానీ ఒకరికొకరు మాట్లాడుకోరు. అలాగే కొంతమందికి ఫిఫ్త్ హౌస్కి సెకండ్ హౌస్ పాడే కాంబినేషన్ ఉంటుంది, అంటే సంతానంతో సఖ్యత ఉండదు. మళ్ళీ మనసులు అందరివి బాగానే ఉంటాయి, ఇక్కడ ఏమీ డౌట్ ఉండదు, మంచి చాలా మంచి వాళ్ళు ఉంటారు, కానీ ఒకరికొకరు పడదు.
మంచివాళ్లే.
దీనికి కారణాలు ఏంటంటే ఇంట్లో తూర్పు భాగం పాడైతే పూర్వశ్యతు సభాగారం చెప్పారు శాస్త్రంలో. అంటే తూర్పు స్థానం కనుక పాడైతే నూటికి నూరు శాతము వాళ్ళ ఇంట్లో ఉండే వాళ్ళకి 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 పడదు. అందుకే శాస్త్రంలో మనకి తూర్పు వైపు వాయుతత్వం, వాయువు సంబంధించిన అంటే మొక్కలు పెంచుకోండి, గ్రీన్ కలర్ వేయండి, రాముడు పట్టాభిషేకం బొమ్మ పెట్టుకోండి, అక్కడి నుంచి మార్పు చేంజ్ ఖచ్చితంగా మార్పు వస్తుందని చెప్తూ ఉంటారు.
వీటితో పాటు చెత్త చెత్తగా ఒకవేళ తూర్పు ఉందనుకుందాం, పిచ్చే సామాన్లు పెట్టడం, ఆగిపోయిన వాచ్లు పెట్టుకోవటం, చెత్తగానే ఉంటుంది
పూర్తిగా చెత్తగానే ఉంటుంది వాళ్ళ లైఫ్ ఉంటుంది. ఎందుకంటే వీళ్ళకి సమాజంతో ఉండే నేమ్ అండ్ ఫేమ్, అంటే వీళ్ళ పర్సనల్ చార్ట్లో నేమ్ అండ్ ఫేమ్ ఇచ్చే సన్ బాగున్నాడు, కానీ వీళ్ళ కుటుంబ స్థానం పాడైంది. సింపుల్ లాజిక్ అక్కడ. ఇలా వీళ్ళు ఎప్పుడైతే ఇది పాటిస్తారో బాగుంటుంది ఒకటి. రెండవది ఏంటంటే వీళ్ళు వీలైనంత మటుకు విష్ణు సహస్రనామాలు వింటూ ఉండాలి.
బా
అప్పుడు కమ్యూనికేషన్స్ అనేవి చాలా బలపడతాయి. ఇంట్లో వాళ్ళతో బలపడాలని సంకల్పం చేసుకోవాలి. ఇంకోటి, వీళ్ళు లలితా సహస్రనామాల్లో ఒక నామం ఉంటుంది, ఓం కర్పూర వీటి కామోద సమాకర్ష దిగంతరాయై నమః. ఇది కేవలం ఫ్యామిలీ అనే కాదు, కొంతమంది చూడండి, నేనేం మాట్లాడినా తప్పు అయిపోతుందండి, నేనేం మాట్లాడినా గొడవ అయిపోతుందండి అంటూ ఉంటారు. అది స్త్రీ ఒక స్త్రీలు చెప్పుకుంటారు, పురుషులు చెప్పుకుంటారు.
అవును అవును సార్.
అసలు ఏమి మాట్లాడాలన్నా సరే భయం భయంగా ఉంటూ ఉంటుంది,
ప్రతిదానికి ఇలా అంటావేంటి అనేవాళ్ళు కూడా ఉంటారు సార్.
ఉంటారు. ఇక్కడ కారణాలు ఏంటంటే వాళ్ళకి కుటుంబంతో కమ్యూనికేషన్స్ ద్వారానే మిస్కమ్యూనికేషన్స్ అయ్యి గొడవలు ఉండే కాంబినేషన్ ఒకటి ఫామ్ అవుతుంది. అంటే టూ త్రీ అండ్ కేతు కానీ రావడం, టూ త్రీ కాంబినేషన్స్ పాడవడం, టూ త్రీ బుధుడు పాడవడం జరుగుతుంది. అలాంటప్పుడు ఓం కర్పూర వీటి కామోద సమాకర్ష దిగంతరాయ నమః ఛాలెంజింగ్గా చెప్తున్నా, మీరు చేసిన తర్వాత మీరే రిజల్ట్ చూస్తారు.
ఆకర్షణ అంటే చక్కటి ఆకర్షణ అనేది ఉంటుంది అటు ఇంట్లోనూ బయట కూడా.
అయ్యా, ఎందుకంటే ఎందుకంటే దీని యొక్క అర్థం అమ్మవారి యొక్క తాంబూల చరవణం చేసుకున్నట్టు అమ్మవారి తన యొక్క నోటి నుంచి ఒక సువాసన వెదజల్లి సమస్త లోకాల్లో ఆ యొక్క సువాసన అబ్బబ్బబ్బబ్బా అని అందరు అన్ని లోకాల్లో ఉండేటువంటి దేవతలు, మునులు అందరూ కూడా అద్భుతమైనటువంటిది అని అనుకున్నారట.
సమాకర్షణ అని అంటున్నారు కదా.
అంటే ఏమిటి, మీరు మాట్లాడినా కూడా ఇంట్లో వాళ్ళు దాన్ని అద్భుతంగా ఏమో ఎంత బాగా చెప్పావంటారు, కానీ చెప్పేవలే పక్కబో అని అనరు.
మాట అంత <laughs> రైట్. అందంగా మన మాట కూడా మారుతుంది కూడా.
ఖచ్చితంగా అందంగా మన మాట మారుతుంది.
ఎగ్జాక్ట్లీ,
అవతల వాళ్ళకి ఏం చెప్తే వాళ్ళు ఓకే చేస్తారు, వీళ్ళు అలా చెప్తారు,
ఆ ప్రజ్ఞ వస్తుంది.
ఆ ప్రజ్ఞ వస్తుంది.
అద్భుతం సార్.
అయితే ఇక్కడ నేను చాలామంది కేసెస్లో నాకు చాలామంది వస్తుంటారు కదా, ఇలాంటి ఉన్నప్పుడు నేను ఒకటే చెప్తాను, అమ్మ మీరు ఒక మామిడి చెట్టు, మీ వారు ఒక సీతాఫలం చెట్టు, మీ అమ్మాయో అబ్బాయో ఒక ద్రాక్షపళ్ళ చెట్టు, మీ చెట్టుకు వచ్చే మామిడికాయలే వాళ్ళకి రావాలని ఎక్స్పెక్ట్ చేయకండి.
ఎగ్జాక్ట్లీ.
ఎందుకంటే మీ చెట్టు మీదే, మీకు మామిడి పళ్ళు వస్తాయి మీ చెట్టుకి, అతని అతను వృక్షం సీతాఫలమే వస్తుంది.
సీతాఫలమే వస్తుంది ఆయనకి.
మీరు అక్కడ మామిడి చెట్టు ఎక్స్పెక్ట్ చేయకండి, అతను మీ దగ్గర సీతాఫలం ఎక్స్పెక్ట్ చేయకూడదు. ఈ పిల్ల ఈ పాప దగ్గర ద్రాక్ష పళ్ళు ఉంటే ద్రాక్ష పళ్ళు ఎక్స్పెక్ట్ చేయాలి. అంతేగాని మనం మా పాప మా పాప కూడా నాలాగే ఉండాలని ఎక్స్పెక్టేషనే అన్నిటికీ తప్పుదో పట్టిస్తుంది.
Definitely definitely.
ఎందుకంటే ఇక్కడ చాలామంది కోపాలు కానీ చిరాకులు కానీ ఎందుకు వస్తాయంటే మూడు విషయాలు పర్టికులర్గా చూసుకోవాలి. చిన్న విషయాన్ని భూతద్దంలో పెట్టి చూస్తున్నాం. ఇంకోటి ఏమైపోయిందంటే మీరు గమనించండి, ఇవాళ రేపు సొసైటీలో ప్రతి ఇంట్లోనే కూడా ప్రతి ఇంట్లో ప్రతి ఫ్యామిలీలో పొద్దున్నంత జాబ్కి వెళ్తే జాబ్ నుంచి ఇంటికి రాగానే ప్రతి ఒక్కరి చేతిలో ఆ ఫోన్ పట్టుకుని అలా ఫోన్ లోకంలో ఉంటున్నారు. చిన్న చిన్న విషయాలు అసలు మాట్లాడుకోవట్లేదు.
పెద్ద మ్యాటర్, సీరియస్ మ్యాటర్ ఉంటేనే మాట్లాడుకుంటున్నారు. చిన్న విషయాలు ఎప్పుడైతే రెగ్యులర్గా మాట్లాడుకోవట్లేదో, ఒకటేసారి పెద్ద మ్యాటర్ మాట్లాడుకోవాలంటే వాళ్ళ మధ్యన సరైన కమ్యూనికేషన్ లేదు.
లేదు.
లేనప్పుడు పెద్ద మ్యాటర్ ఒకటేసారి మన ముందుకు వచ్చేసరికి అభిప్రాయ భేదాలు చాలా ఉంటాయి పెద్ద పెద్ద విషయాల్లో. మీకు ఎప్పుడైతే చిన్న చిన్న విషయాల్లో కలిపేటువంటి అభిప్రాయాలు లేనప్పుడు మీరు అసలు ఎక్కడా కనెక్ట్ అవ్వలేదు కాబట్టి ఒకటేసారి పెద్ద మ్యాటర్ ఒకటి ముందుకు వచ్చేసరికి అర్థం కాదు అక్కడ విషయం, పాడైపోతుంది.
Right sir.
అలాగే మరొక విషయం ఏంటంటే వీటితో పాటు ఇక్కడ మనం ఒక రెండు విషయాల్ని మనం ఆకలింపు చేసుకోవాలి. ప్రతి ఒక్కరు మనం ముందు మనుషులమని గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మనకెందుకు కోపం వస్తుంది? మనం అనుకున్నది అవ్వకపోయినా, మనం చెప్పింది అవతల వాళ్ళు చేయకపోయినా, మనం అనుకుంది అవ్వాలంటే మనం అనుకున్న ప్రతి ఒక్కటి అయితే మనం భగవంతుడం అయిపోతాం. మనం ఫస్ట్ మనుషులు అవ్వం, దేవతలం అవుతాం.
<laughs> ఎగ్జాక్ట్.
ఎందుకంటే దేవతకే ఆ శక్తి ఉంది, మనం అనుకుంది అనుకున్నట్టుగా జరిగే శక్తి. అవతల వాళ్ళు కూడా మనం చెప్పింది చేయాలంటే అది కూడా దేవతకే ఉంటుంది. అష్ట అష్టసిద్ధుల్లో అనిమా గరిమ లగిమ మహిమలాగా అలాగా మనకు ఆ శక్తి లేదు.
మంచి అవును.
వాళ్ళ క్యాపబుల్ బట్టి, వాళ్ళకి అర్థమైన దాన్ని బట్టి, వాళ్ళకి నచ్చిన దాన్ని బట్టి చేస్తారు.
Right
ఇది మనం అర్థం చేసుకుంటే క్లియర్ problem clear.
right మ్యాటర్ ఓవర్ ఇంకా.
ఇంకా అక్కడ మనకి మ్యాటర్ ఓవర్ అంతే.
<laughs> రైట్ సార్.
కాకపోతే నేను ఇందాక చెప్పినట్టుగా ఆ తూర్పు వైపు భాగాన్ని విష్ణు సహస్రనామాలు వింటూ ఆ నామం కనుక చేసుకున్నారా హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుంది, ఖచ్చితంగా వస్తుంది, ఇంకా అందులో డౌట్ ఏం లేదు.
ఇంట్లో సఖ్యత అనేది వస్తుంది,
బట్ ఇది కూడా అర్థం చేసుకోవాలి, ఓకే నా కర్మ బట్టి నేను ఇలా పుట్టాను, వాళ్ళ కర్మ బట్టి వాళ్ళు అలా పుట్టారు. అది మెచ్యూరిటీ అనేటువంటిది అవతల వాళ్ళని అర్థం చేసుకోవడం ఒక ఎత్తు అయితే, వాళ్ళలో ఉన్నటువంటి చైల్డిష్ నేచర్ని, వాళ్ళలో ఉన్నటువంటి అసమర్థతను కూడా అర్థం చేసుకున్నప్పుడే నువ్వు కంప్లీట్ మెచ్యూరిటీ అయినట్టు.
డెఫినెట్లీ కొంచెం బ్రాడ్గా మెల్లమెల్లగా అలవాటు చేసుకోవాలి.
అంటే చిన్నపిల్లలు ఒంటెలు పోసి అక్కడే అలుగుతూ ఉంటారు, మనం వెంటనే కోప్పడం, వాడికి అంతే తెలుసు అనుకుంటాం, ఇది అంతే.
వెంటనే శుభ్రపరుస్తాం, అని నాన్న ఇలా మెల్లమెల్లగా చెప్తాం.
ఎగ్జాక్ట్లీ, అరే అరే ఏంట్రా నవ్వుతూ చూస్తాం.
<laughs> అవును అవును.
అది రావాలంటే ఒక రోజులో రాదు, ఇట్స్ ఒక ఒక జర్నీ జరగాలి లైఫ్కి.
అండ్ ప్రతి ఒక్కరిలో కూడా ఆ మదర్లీ నేచర్ కూడా ఉండాలి టు యాక్సెప్ట్.
ఎగ్జాక్ట్లీ, మీరు మంచి వాడారు, మంచి వాక్యం వాడారు. మదర్లీ నేచర్ is loving, కంప్లీట్గా ప్యూర్లీ లవింగ్ నేచర్ అది మదర్లీ నేచర్ అనేది.
yeah అది కనుక ఉంటే డెఫినెట్గా మారుతుంది.
Without expecting anything only giving is love.
Yes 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 మదర్కే ఉంటుంది అది.
అది మదర్కే ఉంటుంది ఎక్కువగా.
<laughs> We are proud mothers by the way.
<laughs> Yeah exactly, అది ప్రతి జీవికి ఉంటుందండి, మనిషికే కాదు ప్రతి జీవికి ఉంటుంది.
<laughs> Right sir. Exactly exactly exactly.
<laughs>
<laughs> Right sir, చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ప్రాక్టికల్గా చేసుకునేటటువంటి మార్పులతో పాటుగా వాస్తుపరంగా కూడా ఏం మార్చుకుంటే పరిస్థితులు మనకి అనుగుణంగా ఉంటాయనేది చాలా చక్కగా మాకు వివరించారు సార్.
యా యా
కృతజ్ఞతలు. నమస్కారం సార్.
శ్రీమాత్రే నమః.